Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మంచి స్వీట్ ఐటమ్ అయితే చేసి చూపిస్తున్నాను. గ్యాస్ వెలిగించకుండా స్వీట్ తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు చేసి పెడితే సూపర్గా అయితే తింటారు. ఇలా ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకోవాలన్నమాట. పుట్నాల పప్పు అంటే మనం వేపిన శనగపప్పు అంటాం కదా, చట్నీలోకి వాడతాము. అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు, అలాగే అదే కూరగిన్నెతోటి ఒక కప్పు బెల్లాన్ని అయితే తురుముకొని తీసుకున్నాను అనమాట. ఈ రెండోటిని సేమ్ బరాబర్ తీసుకోవాలన్నమాట. ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు బెల్లము తీసుకోవాలి. తీసుకొని రెండు పక్కన పట్టేసుకుందాము ఇలాగా. అలాగే మనకి ఇంట్లో ఏ అయితే ఉంటాయో డ్రై ఫ్రూట్స్ అవి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా మనకు కావాల్సింది ఒక కప్పు నెయ్యి అనమాట. ఎంత పడుతుంది అంత. స్టవ్ వెలిగించుకుంటే ఇలా చేసుకొని పెట్టచ్చు అనమాట. ఇంకా వీడియో చూసేద్దామా? ఇలా మిక్సీ జార్ని అయితే తీసేసుకొని మనం ఇందాక తీసుకున్నాం కదా పుట్నాల పప్పు, ఇదైతే ఇందులో వేసేసుకొని మనం దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా అయితే చేసేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం అనమాట. ఇంక బెల్లాన్ని అయితే మనం ఎక్కడైనా ఉండలు లేకుంటే ఇలా మెత్తగా అయితే చేసేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని అయితే మనం ఇందులో కలిపేసుకుందాం. లడ్డు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, సింపుల్గానే. అలాగే ఇందులోకి కొద్దిగా ఎలైచీ పొడిని వేసుకుందాము. నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట ఎలైచీ పొడి. ఇందాక మనం తీసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలు ఇందులో కలిపేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే మనం మిక్స్ చేసుకుందాం అనమాట. ఎప్పుడైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడిగితే స్వీట్ అడుగుతారు కదా, అలాంటప్పుడు అయితే మనం ఇలా చేసి పెడితే చాలా హెల్తీగా అయితే పిల్లలకి చేసి పెట్టచ్చు అనమాట. ఇంకా బయట స్వీట్లు అయితే మనం పెద్దగా పెట్టడానికి ఇష్టపడం కదా, అందులో బెల్లంతో చేసింది కాబట్టి లడ్డు కూడా సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి, తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట. నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను ఇంట్లో ఏం లేకపోతే. లేదు నెయ్యిని అయితే ముందుగానే వేడి చేసి పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఇందులో సరిపడినంత నెయ్యిని అయితే వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఒకేసారి వేస్తే ఎక్కువ నెయ్యి అన్నది పడుతుంది అనమాట. మనం తక్కువ తక్కువ వేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది అనమాట. నెయ్యి అన్నది పేర్చుకుంటూ అవుతుంది. నాకైతే సరిపోవట్లేదు, ఇంకా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అయితే నేను ఇంట్లోనే చేశాను ఫ్రెండ్స్. పాలు మీద మిగడని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెయ్యి అయితే తయారు చేసుకుంటాను. ఇన్నాళ్ళు అయితే పాలు అతను మంచిగా పాలు అయితే వేసేవాడు కాదు, ఇప్పుడు పాలు అయితే బాగా వేస్తున్నాడు, మిగడైతే బాగా వస్తుంది అనమాట. ఇన్నాళ్ళు అయితే క్యాంటీన్లో బోల్డు నెయ్యి అయితే కొనేదాన్ని, ఇప్పుడు ఇంట్లోనే సరిపోతుంది అనమాట. డైలీ వన్ లీటర్ పాలు అయితే తీసుకుంటాను. అవి నెయ్యి చేసి పెట్టినప్పుడు ఇలా మనకి ఇలా లడ్డూల్లోకి కానీ లేదంటే చపాతీల్లోకి ఇంకా కొనుక్కోకుండా యూస్ఫుల్ అవుతుంది అనమాట. చూసారా, మనకి బాగా లడ్డు అయ్యేదాకా కూడా కొద్దిగా నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇంకా చూసారా, ఇంకా లడ్డు అవ్వలేదు కదా. నేను తీసుకున్న నెయ్యి అయితే అలా సరిపోద్ది అనమాట. చిన్న కూరగింత కూరగిన నెయ్యి అయితే తీసుకున్నాను. మనం ఇందులో అన్నీ హెల్తీగా వేసాం కాబట్టి పిల్లలకైతే చాలా మంచిది.
ఇంక ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదా, ఉండలు అయితే చేసేసుకుందాం. చలికాలంలో అయితే ఇంకా మరీ మంచిది ఫ్రెండ్స్ పిల్లలకి చేసి పెడితే. ఇంకా ఇలా అన్ని లడ్డూలు అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక లడ్డు అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చలికాలంలో పిల్లలు చేసి పెడితే చాలా మంచిదన్నమాట. డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాం కదా, ఇది కూడా అలాగనమాట. ఇంకా అన్ని లడ్డూలు అయితే ఇలా తయారు చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లానికి అనమాట. మనకు హాఫ్ కిలో లడ్డూలు అయితే వచ్చాయన్నమాట. డెఫినెట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ నచ్చాలంటే ప్లీజ్ లైక్ చేయండి friends. Bye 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 thank you for watching.